మాట్లాడట్లేదు, ఏం మాట్లాడట్లేదు, దాన్ని బట్టి వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది అంటారు.
హ్మ్.
మాట్లాడింది అనుకోండి అట్టట్ట మాట్లాడుద్ది అంటారు.
అంటారు. అవును.
రెండూ ఆమె గురించి మాట్లాడుతూనే ఉంటారు.
హ్మ్.
నాకున్న అవగాహన మేరకైతే రోజా ఎక్కడికి పోదు.
హ్మ్.
అందులో ఓడిపోయిన తర్వాత ఇప్పుడు ఆమెను తీసుకుని ఏం చేసుకుంటారు వీళ్ళు?
హ్మ్.
లేరా వీళ్ళ దగ్గర నాయకులు?
పైగా ఆమెకు మొదటి నుంచి పార్టీలోనే 2 వర్గాలు పార్టీలో సొంత పార్టీలోనే శత్రువులను పెంచుకున్నారు ఆమె. ఇంక పార్టీలో ఇమడలేరేమో అందుకే ఈమె.
తెలుగుదేశంలో లేరా? ఏ నియోజకవర్గంలో లేరు?
హ్మ్.
మరి అప్పుడు అందరూ వాళ్ళందరూ వెళ్ళిపోతారా?
హ్మ్.
బేసిక్గా అంత సంఘర్షణలో కూడా జగన్మోహన్ రెడ్డి ఆమెకు సీట్ ఇచ్చాడు, గెలిచింది, మంత్రి అయింది.
అవును. అవును.
కాబట్టి స్థానికంగా ఉండేటటువంటి తగవులు ఇప్పుడు ఆ లెక్కనైతే ఈయన 85 మందికి సీట్లు ఇచ్చాడు కొత్తగా, పాత మార్చాడు.
హ్మ్. అవును.
ఆ మార్చిన వాళ్ళకి కొత్త వాళ్ళకి గొడవ ఉంటుంది ఉంది కదా.
అదే. అవును.
దానివల్లనే ఇప్పుడు మోపిదేవికైన ప్రాబ్లం.
హ్మ్.
మోపిదేవి నియోజకవర్గం తనకు ఎమ్మెల్యే కావాలనుకున్నాడు, ఇవ్వలేదు, వేరే వాళ్ళకి ఇచ్చాడు. మోపిదేవికి రాజ్యసభ ఇచ్చాను కదా అన్నాడు.
హ్మ్.
ఆ వ్యక్తికి ఈ వ్యక్తికి మంచి ఘర్షణే కదా.
అంతే. అవును. హ్మ్.
మరి ఈయన వెళ్ళాడు, ఆవిడ వెళ్ళదు. ఆవిడ వెళ్ళేటైతే ఎప్పుడో పోవాలి కదా బేసిక్గా.
హుహు. హ్మ్. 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 అంటే మిగిలిన నాయకుల నుంచి అయితే అలర్ట్ ఏమి రావట్లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. లేదంటే వాళ్ళతో మాట్లాడి కూర్చోబెట్టే పని కూడా ఏం చేయట్లేదు jagan గారు.
అంటే ఎవరన్నా ఇట్లాగే నన్ను నేను వెళ్ళిపోదాం అనుకుంటున్నాను, నాకు ఈ కారణం అని చెప్తే అప్పుడు jagan ఏమన్నా చెప్తాడు.
హ్మ్. హ్మ్.
ఏం చెప్పకుండా అవతలకి వెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత jagan ఏం చేయాలి? ఇప్పుడు ప్రతి ఇంటి దగ్గర కూర్చుని లేకపోతే అందరినీ కూర్చుని కాళ్ళు పట్టుకుని బాబు బాబు మీరు ఎక్కడికి వెళ్ళబాకండి అనాలి.
హ్మ్. హ్మ్.
ఎమ్మెల్సీలతో మీటింగులు పెట్టాడు, ఎమ్మెల్యేలతో మీటింగ్ పెట్టాడు, ఎంపీలతో మీటింగులు పెట్టాడు, చెప్పాడు తన వైఖరి ఏంటి, మనకు.
హ్మ్. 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 హ్మ్.